ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెదిరింపులకు భయపడే వారెవరూ B.R.Sలో లేరని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్పష్టం చేశారు. కేసీఆర్ హయాంలో మూసీ ప్రాజెక్టుకు 16,000 కోట్లతో D.P.R ready చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ లక్ష కోట్లు దోచేయాలని చూస్తోందని ఆరోపించారు. కూల్చివేతలు జరిగే ప్రాంతాల్లోకి భద్రత లేకుండా వెళ్లాలని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. రాహుల్ గాంధీ ఓవైపు బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అని ప్రచారం చేస్తుంటే రాష్ట్రంలో మాత్రం బుల్డోజర్ రాజ్యమే నడుస్తోందని మండిపడ్డారు. పేదల ఇళ్లపై అధికారులు రాస్తున్న ఆర్బీ అంటే రేవంత్ బుల్డోజర్ అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక తప్పు చేసిన అధికారులను విడిచిపెట్టమని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి గారు, మీరు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడినంత మాత్రాన మేము భయపడతామో వెనుకకు పోతామో అని మీరు అనుకుంటే మీ భ్రమ అది. ఇలా రేవంత్ రెడ్డి గారు 1,00,000 కోట్ల రూపాయల స్కామ్ చేస్తా ఉన్నాడు. ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూలగొట్టకుండా కేటీఆర్ గారు ఆ రోజు 16,000 కోట్ల రూపాయలకి ఇలా మూసీ రివర్ ఫ్రంట్ D.P.R తయారు చేయించి 3,800 కోట్ల ఎస్టీపీ ట్యాంక్స్ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి. 545 కోట్లతోని అద్భుతమైన బ్రిడ్జ్లు పెట్టడం జరిగింది.